వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రజెంట్ అయితే తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ చిరుజల్లులతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా గత 10 రోజులుగా హైదరాబాద్ నగరంలో వర్షాలు అయితే వేడటం లేదు. ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో చిరుజల్లులతో కూడిన వర్షాలను అయితే హైదరాబాద్ నగరంలో చూసే అవకాశం అయితే ఉందండి. ఇక ఒకసారి జిల్లాల వారీగా ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, కరీంనగర్, అలాగే వరంగల్, వీటితో పాటుగా ఇటు వచ్చేసరికి హన్మకొండ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే అక్కడక్కడ మాత్రమే, అంటే అన్ని ప్రాంతాల్లో ఉండదు. ప్రజెంట్ అయితే చాలా ప్రాంతాల్లో సూర్యుడు అయితే రావటం అయితే జరిగింది. చిరుజల్లులతో కూడిన మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమలో ఈరోజు కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రమే ఈరోజు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. నిన్న కూడా ఆకాశం మేఘావృతమయ్యి అక్కడక్కడ చిరుజల్లులతో కూడిన వర్షాలు ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షం కూడా నమోదైంది. ఈరోజు కూడా రాయలసీమలో మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాలు అంటే 100 గ్రామాలు ఉంటే ఒక 20 నుండి 50 గ్రామాల మధ్యలో కొన్ని చోట్లయితే చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం రాయలసీమలో చూడొచ్చండి. మిగిలిన ప్రాంతాలు దక్షిణాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లా, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో కూడా అక్కడక్కడ ఆకాశం మేఘావృతమయ్యి చిరుజల్లులతో కూడిన వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షం ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో ఎక్కువ చోట్ల వర్షాలు, అలాగే రాయలసీమలో కూడా అక్కడక్కడ చిరుజల్లులతో కూడిన వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలని మనం చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షం కూడా చూడవచ్చు. ఇది ఓవరాల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర అప్డేట్. ఇక ప్రస్తుతం అయితే అల్పపీడనం ప్రభావంతో ఇటు మనకైతే లేదు, కాకపోతే ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో పాటుగా ఇటు పశ్చిమ బెంగాల్, అలాగే ఒడిశా రాష్ట్రం, ఈ మూడు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మనకి ఈ అల్పపీడనం ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉంటుందని మీకు ఆల్రెడీ 5 డేస్ బ్యాక్ అప్డేట్ అయితే ఇచ్చాను. ఈ అల్పపీడనం ప్రభావం తక్కువగా ఉన్నప్పటికీ కూడా కొంచెం చల్లటి వాతావరణంతో కూడిన ముసురు వాతావరణం కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే వెస్ట్ బెంగాల్ దగ్గర అయితే అల్పపీడనం కొనసాగుతుంది. అది 2 రోజుల్లో నాగపూర్ వైపుగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. ప్రజెంట్ అల్పపీడనం ప్రభావంతో మాత్రం ముఖ్యంగా ఇటు ఒడిశా రాష్ట్రం కానీ, అలాగే ఛత్తీస్గఢ్, అలాగే ఉత్తరప్రదేశ్తో పాటుగా ఇటు వెస్ట్ బెంగాల్, ఈ 4 రాష్ట్రాల్లో అయితే వర్షాలు కురుస్తున్నాయి. జార్ఖండ్లో కూడా ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తక్కువగా అయితే ముప్పు ఉంది. కానీ ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో ఉంటే ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.